నిరుపేద విద్యార్థుల కోసం మా వంతు సహకారం చేయుటకు మేము సిద్ధంగా ఉన్నామని, చదువుకుంటేనే ఏ విద్యార్థికైనా భవిష్యత్తు ఉంటుందని దాతా శ్రీకాంత్ రెడ్డి వారి కుమార్తె గంగు బృంద అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు గ్రామానికి చెందిన దాతలు గంగు శ్రీకాంత్ రెడ్డి వారి కుమార్తె గంగు బృంద ఐదు వందల స్టీల్ ప్లేట్లను పంపిణీ చేశారు. విద్యార్థులకు అవసరమైన ప్లేట్లను అందించినందుకు సంతోషంగా ఉందని పాఠశాల జీహెచ్ఎం శివప్రసాద్ అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేసి విద్యార్థులకు అండదండలుగా ఉండాలని ఆయన కోరారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సమస్యలు ఎలా ఉంటాయో మాకు తెలుసని, మా నాన్న గంగురామిరెడ్డి జీహెచ్ఎంగా విధులు నిర్వహించేటప్పుడు విద్యార్థుల సమస్యలను కల్లారా చూశామన్నారు. విద్యార్థులకు ఎలాంటి సహకారం కావాలన్నా చేయుటకు సిద్ధంగా ఉన్నామని దాత శ్రీకాంత్ రెడ్డి అన్నారు. మా తండ్రి గంగు రామిరెడ్డి జ్ఞాపకార్థం ఈ ప్లేట్లను విద్యార్థులకు అందించామన్నారు. కార్యక్రమంలో పాఠశాల జీహెచ్ఎం శివప్రసాద్, ఉపాధ్యాయులు రామ్మూర్తి, శ్రీనివాసరెడ్డి, వేణుగోపాల్, రియాజ్, రికార్డ్ అసిస్టెంట్ యోగేశ్వర్, మద్దిలేటి జనార్దన్, రమేష్ బాబు, హన్నమ్మ, స్వరూపరాణి తదితరులు ఉన్నారు.
చూడండి, దీనికి నలభై ఐదు నలభై వేల రూపాయలు ఖర్చు అయినాయి. మూడు వందల యాభై పదిహేను వందలు మొత్తం. రామరెడ్డి గారు ఇక్కడనే పనిచేసినారు. ఇక్కడ జి హెచ్ఎంగా హెడ్ మాస్టర్గా పనిచేసిన తర్వాత వారి కుమారుడే కాబట్టి పాఠశాల పైన విద్యార్థులపైన ఒక ఉపాధ్యాయుని కుమా కుమారునిగా, ఒక హెడ్ మాస్టర్ కుమారునిగా వారు తెలుసు. ఇంకా అంతకంటే మించిన మనకు చెప్పాల్సిన అవసరం నాకు కూడా తెలియదు. సో రామరెడ్డి గారి కుమారుడు అయినటువంటి శ్రీకాంత్ ఇది కాంతారెడ్డి గారు ఈరోజు మనకంత ప్లేట్ వితరణ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా నిశ్శబ్దంగా కరెక్ట్గా ఫార్మేషన్ చేస్తూ ఎక్కడ కూడా ఒక్క ప్లేట్ కూడా మైనస్ కాకూడదు చూడండి. ఎందుకంటే సార్ ఇచ్చినటువంటి ప్లేటు సద్వినియోగం చేసుకోవాలి, ఇక్కడ కడగాలి, ఇటు పెట్టాలి.
మన స్కూల్కి ప్లేట్లు వారి నాన్నగారి పేరు మీద, వారి తాతగారు శ్రీకాంత్ రెడ్డి కుమార్తె బృంద మేడం గారు, వారి తాత జ్ఞాపకార్థము రామరెడ్డి గారు జిహెచ్ఎంగా పనిచేసి ఇక్కడనే రిటైర్డ్ అయిన వారి జ్ఞాపకార్థము మన స్కూల్ విద్యార్థులకు అందరికి కూడా చాలా రోజుల నుంచి మనకి కొరత ఉండేది. ప్లేట్లు రోజు దాంట్లో బ్యాగ్లో పెట్టుకొని రావడం, చాలామంది పిల్లలు వేరే ఊరు నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్లేట్ లేక కొంతమంది మళ్ళీ ఇంటికి పోయి తినడం, లేకుంటే మధ్యాహ్నం భోజనమే తినకుండా ఉండడం. అమ్మాయితో మీ స్కూల్కి ఎన్ని ప్లేట్లు కావాలంటే మీరు చెప్పినన్ని ప్లేట్లు డొనేట్ చేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చి చాలామంది మాట ఇస్తాం కానీ నిలబెట్టుకోవడం కూడా కష్టమే, కానీ వారు అనుకున్న తక్షణమే మనకు ప్లేట్లు ఇవ్వడం జరిగింది.
ఓకే పిల్లలు, ఓకే, thank you sir. మరి ఈ విధంగా ఈ విధంగా మన పాఠశాలకు రకరకాలుగా డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ సందర్భంగా మరొకసారి శ్రీకాంత్ రెడ్డి గారికి వారి కూతురు మరి సాఫ్ట్వేర్ చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు వాళ్ళ తాతగారి జ్ఞాపకార్థము మనకు ప్లేట్లు వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి గారు వాళ్ళ కూతురుతో వాళ్ళ తాతగారి జ్ఞాపకార్థం ఇప్పించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆమెను హైదరాబాద్ నుంచి ఇక్కడికి రప్పించడం జరిగింది. కాబట్టి వచ్చినందుకు మరి ఆమెకు, తర్వాత శ్రీకాంత్ రెడ్డి గారికి, మరి తర్వాత ఆయన సహకరించినటువంటి భగవంతునికి ఆయన ఈ విధంగా కార్యక్రమాలు ఇంకా మంచి కార్యక్రమాలు స్కూల్కి కానీ తర్వాత గ్రామంలో కానీ ఇతరులకు కానీ చేసేటువంటి విధంగా భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మరి ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా సార్. Thank you.
ఈ పాఠశాలకు మనకు విద్యార్థులకు అందరికీ ప్లేట్లు వితరణ చేసినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారికి వాళ్ళ కుమార్తెకు ప్రత్యేక ధన్యవాదాలు పాఠశాల తరఫున తెలియజేస్తా ఉండా. ఇట్లా మనకు మినరల్ వాటర్ గ్రోమోర్ వాళ్ళు మినరల్ వాటర్ బిగిస్తామని చెప్పేసి వాళ్ళు ఇచ్చిండ్రు. దానికి సంబంధించినటువంటి సామాగ్రి మొత్తం వచ్చింది కాబట్టి దాన్ని కూడా త్వరలోనే బిగించుకుంటాం. ఇట్లా ఒకటొకటి అక్కడ డైనింగ్ హాల్లో మీకు గతంలో ఇక్కడ చదివిపోయినటువంటి విద్యార్థులు ఫ్యాన్లు కూడా బిగించడం జరిగింది. ఒక్కొక్క విషయము మనకు సమకూరుతా ఉంది. కాకపోతే ఈ ప్లేట్లను మీరు తీసుకున్న తర్వాత మీకు ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే, శుభ్రం చేయడం, తీసుకొచ్చి పెట్టడం ఒక ఎత్తు అయితే, రెండవది మీ తర్వాత మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా ఇదే పాఠశాలలో చదువుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
కాబట్టి ఇప్పుడు పాఠశాల హెడ్ మాస్టర్ గారికి వాటిని అంది అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు సార్. మేడం వాళ్ళు సార్ మేడం వాళ్ళకి ఇక్కడ once again thank you sir. మరి ఈ విధంగా మీ యొక్క సహకారం మాకు అన్ని వేళలా పాఠశాలకు ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ మరి మీరు ఇచ్చినటువంటి ప్లేట్లను మా పిల్లలు సద్వినియోగం చేసుకొని దీన్ని మరి జనగణమనతోని ఈ కార్యక్రమం ముగిస్తాం. ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంది కాబట్టి. ఓకే.